ఒక అవసరమట, అవసరమైతే ఎదుటి వాని గొంతు పట్టుకునే విధంగా అయినా చేస్తుంది. అదే అవసరము గొంతు అందకపోతే కాళ్ళు పట్టుకునే విధంగా అయినా చేస్తుంది. అవసరం ఏ పని చేయించడానికైనా వెనకడుగు వేయదు. క్రైస్తవ జీవితంలో అన్నిటికంటే మనకు ముఖ్యమైన అవసరం ఏంటో తెలుసా? చావు తర్వాత నరకాన్ని తప్పించుకోవడమే మన ముందరున్న పెద్ద అవసరం. ఈ అవసరాన్ని తీర్చడం కోసమే దేవుడు ఈ లోకానికి ఈ వాక్యాన్ని పంపించాడు. లోకంలో అవసరాలే మనల్ని మనం ఎంత తగ్గించుకునే విధంగా అయినా చేస్తున్నాయి. మరి పరలోక రాజ్యానికి నిన్ను చేర్చడం కోసం విలువైన వాక్యం నీ కోసం వచ్చినప్పుడు ఆ వాక్యము నీ జీవితానికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి మాటను ఎంత జాగ్రత్తగా వినాలంటే అంత జాగ్రత్తగా వింటే కానీ మన జీవితాలు బాగుపడవు. ప్రేమన దేవుని వాళ్ళు.